నేను నేను
సంసారం చూస్తారు ఏమన్నా మాట మర్యాద మంచిగా ఉన్నది, పొల్ల ముద్దుగా ఉన్నదిరా.
నేను ఓ లంజే, నాది ఎప్పుడు వస్తుంది ఇక
ఏంటి బాబా ఇవన్నీ వచ్చేది ఏంటిదిరా?
నా మాటగా
ఆయన ముద్దుగా నన్ను లంజే,
ఏమన్నా నామానం పోతుంది ఆగురా.
నన్ను మంచిగా లంజే అంటాడు.
దీనికి ఇజ్జత్ అనిపిస్తలేదురా, ఇది ఊరిస్తాను ఎవరో లంచ్ అన్నాడని.
సంబరం కదా ఆయన. నా మొగుడు అయితేనే నన్ను లంజే అంటాడు.
ఏ మంది అంటే పడతా అవను
మన ఎందుకంటారా నా మొగుడు పట్టుకుని మంచిగా అంటారు.
ఇట్లా
నేనేమన్నా అన్నానండి
నేను మంచిగానే మాట్లాడు,
అనలేదా? నేను అనలేదా? మంచి సాయంత్రం చూసినావా అని అన్నా. నేను అన్నా
నీతో మాట్లాడితే చెప్పను కూడా సంపు. ఇక పోతాను, ఇక పో. ఏం చేయాలి ఇక?
దాటానికి
ఏం చేయాలి?
ఆయన మంచివాడు. కోపం వస్తే ఆయన ఆయన దర్రెక్కలని కొనుక్కుంటాడు, ఆయన ఆయన తనుకుంటాడు పాడు. ఇక బాగా కోపం వస్తే ఇంచెనక గజ్జాల సందులో పోతాడు. అయ్యో గజాల సందులో వేయండి ఎందుకు అని నేను వెనుక పడిపోతా. ఇక ఆడి పోయిన వాళ్ళ దుఃఖం ఎగేసుకొస్తుందో ఏమో నాయన వాడు ఎడతాడు.
నా ఇజ్జత్ తీస్తాను కదా
ఒకటే పెడతాను నాయన అని.
తల్లి చిలకడ కట్ట మీదకి వెళ్ళి తల్లి దిగి వచ్చిందని నీ మీద పడి ఏడుస్తాడా అయ్యా?
ఇక వాడు తొంగి తొంగి చూస్తాడు, మేము ఎడతా అంటే
నాకు ఇజ్జత్ లేదు, మీరు ఏడుస్తాంటే చూసేటట్టు
నేను ఎడతా అంటే
వాడు ఆయన గడి సందులో ఖర్చు చూస్తాడు ఆయన కొడుకు.
మీరు.
నా భార్య మహాలక్ష్మి ఇంట్లో ఉన్నా
ఎవరికన్నా పోయింది
ఎవరికైనా
వచ్చారా?
పత్తేర గిట్ట పోతలే అయ్యా, వరిగాల పత్తేర తోటగాల గిట్ట పోతలేదు అయ్యా.
ఇంతటో నా పిల్లలు కూలి తోలుతానరా వారే వారం
మన భార్య వారు మన గుద్దవలసిన వారు
అయ్యా దాని గట్ల నలుగురు కూర్చున్న కాడ వానికేంటి సౌండ్ అని అనుకోరా గట్ల.
సౌండ్ పడ్డారు అయ్యా.
శ్రీమంతుల సవగాతి పోయినట్లు అంటారా?
అవును.
ఇక నా పుణ్యాన్ని వెళ్తా
ఇది ఉన్నాం కాదు పెన్ను.
పిల్ల పిల్ల
బామ్మ మహాలక్ష్మీదేవి.
నీ తాడు తెంప నీ నావు నరకవా ఉండ కొడుక.
ఏంటే
ఏంది ఏంది ఏమాదికి వచ్చింది, ఏమాగడెత్తుకపోయింది? ఎవరన్నా చూసిండ్రా? ఎవరన్నా చూసిండ్రా? నువ్వు ఈ జంగల్లో వాడపోయి రాని ఇచ్చేది పోతుంది, మానం పోతుంది.
నువ్వు బెల్లాని వేరే, నేను మొగని వేరే.
ఏంది 1 గంటకు భోజనానికి వచ్చేటోని 11 గంటలకు ఎగబోసుకొని ఉరికొచ్చినావు.
పరాయిలా?
ఏమాదికి వచ్చింది అయ్యా? ఉంటావా, తింటావా, పంటవా, పోతావా?
తింటా ఉంటా పంటా పోతా.
అయ్యా నువ్వు వచ్చిన పని ఏంది డార్లింగ్?
ఇదేం డార్లింగ్, ఇదేం కాలెత్తువే.
ఓ మనం సినిమాకి ఇట్లా పోదాం అనండి.
నిన్ను తీసుకొని సీనో పోతే సీనో నడిచిపెట్టి మనల్ని చూడవాటి.
నీ ఎంకమ్మ గంత జడ విడిచిపెట్టి మనల్ని విడిగి చూస్తారు అయ్యా.
రమేష్ అన్న మొగరికి మీసాలే ఉన్నాయి, పిల్లలకి మీసాలే ఉన్నాయి.
అవ్వని వాంఛన రమేష్ అయ్యా, అది సెంచరీకి వచ్చినట్టే అనుకో. ఆట ఏ టాకీస్ లేసినా 100 రోజులు పక్క నడుతుంది పో.
బాబా
ఓ ఏమోరా నా రాత పాడవరా, నా రాతే చక్కగా లేదు.
నువ్వు ఏ కార్తీలో పుట్టావే?
నేను రోన్లో వచ్చిందట రోలు వస్తాను, పోతలేవురా బిలేడు వేసినా పోతలేవు మళ్ళీ వస్తాను.
అంతేనా? మరి మేమే ఏ కార్తీలో పుట్టిండు?
ఆయన మంచి ఆయుధ పొలపర మీద మంచి బలమైన చిత్త కార్తీలో పుట్టిండు.
చిత్తకార్తీనాడు పండుగే పండుగ మీకు ఇక.
మిమ్మల్ని ఎందుకు కాదా అనాల బిడ్డ, మీరేం దూరపోల్లా, మిమ్మల్ని ఎడతాం చేస్తామురా. 4000 ఖర్చు అయినా మంచిదే, డీజే పెడతాము, ఆ పంత పట్టుకొని ఆయన మీతోనే స్టార్ట్ చేస్తాం.
మీరే పట్టుకురా అయ్యా.
ఆగో మీరు ఏమద్దా, మేము డీజే పెట్టినందుకే మీతో స్టార్ట్ చేస్తాడు పండుగ.
అంతే ఓకే.
బాబా
ఏం జవాబు అంత ముఖం అంత చిన్న చేసుకొని వస్తాను, ఏం జవాబు జవా?
మమ్మీ, నేను ఈ కాంచి బల్లె పోను.
ఓ ఏందే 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 ఏంది అవ్వ నేను నమ్మని
నాకు ఆ బుక్కులు వద్దు, ఈ కాపీలు వద్దు,
ఏంది బాబా ఏందే నీ వాంఛనే, నీ కాలు మొత్తనే ఏందే ఇట్లా జంగల్లో వాడ పొంచి వచ్చినా ఏమో నన్నాడా సదానందంగా ఇట్లా ఏమో నన్నాడ బర్ర సాటుకుంది.
ఈ పెన్ను వద్దు. నేను ఇక ఈ కాంచి బల్లెకు పోను, ఏం పోను.
ఏంది ఏంది నిన్ను ఎవరేమన్నారే నీ వాంఛనే బాబా, ఇజ్జత్ పోతుంది మానం పోతుంది మాదిగిండ్లల్లా. ఎవడేమన్నా అన్నాడే,
అవ్వో
ఎవడన్నా I love చెప్పిండా?
అవ్వో, బల్లె సార్ అన్నాడు కదా,
ఓ డార్లింగ్ అన్నాడా?
అని చెప్పి తాకినావు.
మరి ఏమన్నాడు అయ్యో?
బల్లె సార్ అన్నాడు కదా, బుజ్జి బుజ్జి
బాబా ఏందే ఏందే నీ వాంఛనే రమ్మనన్నానే, ఏం పాఠం గిట్లా చెప్తారు రమ్మన్నాడా? ఏంది ఏమన్నాడు?
బుజ్జి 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 మీ అవ్వ కడతలేదని అన్నాడు.
ఓ వాడి వాని అయ్యకు నా వాని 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 దొంగను వచ్చిన మాదుగులు ఉత్తా. నేను భార్యను అనుకున్నా కొట్టును అనుకున్నాడా? మీ అవ్వ కడతలేదంటే ఏం మదం అన్నట్టే వానికి. నా ఎత్తు మించి ఉన్నాక నేను మా అవ్వ ఎత్త కడుతుందా నువ్వు అనవానే?
అడిగాడు.
మళ్ళా అని ఊకోలే, మీ అవ్వ కట్టకుండా నువ్వన్నా కడతలేవు అన్న.
మళ్ళీ ఏమన్నాడు? ఓ ఇజ్జతి పోతుంది మానం పోతుంది, రేపు పొద్దున్న దాకా చేనులో పొంచి అవ్వ కట్టుడు బిడ్డ కట్టుడు అంటే ఏం చేయి ముచ్చట వాని తాడు పోయ్యా లంచ కొడుకు.
గట్ల కాదే, మీరు బయట ఫీజు కడతలేరట.
ఫీజా ఈ దీనికేనా బిడ్డ నువ్వు అంతగా ఆరాటం చేసిందో?
నిన్ను
ఏం
లంజ పోసుడే బిడ్డకు అడగక ఎన్ని డబ్బులైనా అయ్యా అని ధనం కుడిన తాళ ఇచ్చిందా?
ఇచ్చినవు ఇచ్చినవురా ఇచ్చినవు ఇచ్చినవు.
బిడ్డ ఇచ్చినవురా.
ముండ కొడుక మొగన్ని వారంటే 5 ఏళ్ళు ఆవు సెప్పర గుంజుగా ఈ పుత్తెల బలంగా కాపాడుకుంటాను.
అయితే ఇప్పుడు నీ సాల్వీలో చెప్తారా?
ఇక వాళ్ళ నా సార్లు వాళ్ళు పట్టుకుంటే ఆధార్ కార్డే పట్టుకోవాలి.
ఏ నువ్వు ఇంట్లో
ఓ అయ్యో ఏందవ్వ నువ్వు నా పొత్తు లేదా అర బిడ్డ నేను కన్నా కాదురా.
ఏం కన్నావు? నువ్వేం అడుగుతాను, నీకు ఏమన్నా వస్తుంది?
అయ్యా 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 నేనేమన్నా అన్నాను రా?
ఆడదాని లక్షణం ఉన్నదా? లంజ పోతుడి. ఏ కచ్చ కచ్చ పెట్టి కొడతా ఓకే.
ఎండ్ల పెడతావురా కష్టే.
అయ్యా ముక్కులు పెట్టు టైట్గా ఉంటుంది దానికి.
వాడి మదం చూడు లంచ కొడుకు ఇదేం పోయి తలకాయ నాక తలకాయ ముక్కుల కచ్చ నూక.
ఏ యాభై
యవ్వా.
నిన్న అలాగో ఇలా వచ్చేసావండి.
వాని కాలాలు లేదు, ఇలా లేదు, నా సడకాల లోపల చెయ్యలేదు బా.
నీకెవరికి ముచ్చటా?
మొన్న పత్తి పోతే చెప్పింది నా మోడు చెయ్యి.
పిచ్చిదానా రవితో చెప్పుకుంటారా పిచ్చిదానా? ఆయన మంచోడు కానీ ఏదో చదువుకుంటాను, ఇల్లు లేక చదువుకుంటాను.
ఏ,
బాగా ఉన్నది కానీ ఒక్కటే కానీ దాన్ని కొని 3 ఏళ్ళు
ఊకేసుకో.
జేబులో పెట్టుకుంటాడు,
అవుతుందావా? ఒక్కటే కొన్నాడు దాన్ని 3 ఏళ్ళు అవుతుంది, అది పోయేది లేదు.
జేబులో పెట్టుకుంటాడు. అయ్యా దాకా
ఆ దేవులెక్కదిరా దాన్ని కాపాడుతారు.
వీళ్ళకు మానవ ఉన్నది ఆరకాలంట.
3 ఏళ్ళు అవుతుంది, అది ఇంతవరకు ఖరాబు కూడా కాలే.
ఎందుకు ఖరాబ్ అవుతుంది? తొడుక్కుంటే ఖరాబు.
అది మంచిగా కాపాడుకుంటారు. అప్పుడు
ఇత్తిరి కొట్టి ఇట్లా పెట్టేదాన్ని.
గట్టిగా ఉంచుకోవాలి. వాళ్ళు గట్టి ఆడరు, మనం వెళ్ళలేక మనం
అదేనే గిన్ని రోజులు ఏడు ఏడు ఎన్నో ఏడు ఒక్క మాట అడిగినా నన్ను?
తెలియదు అనే రేవు గిసొంటేట్టుగా పడితే అయిపోయా.
ఎందుకే?
ఆయన వెనకటోళ్ళుగా కూర్చుండబెట్టి బంతిలో కూర్చుండబెట్టి ఇస్తార్లు పెట్టి అన్నం పెడతా. పోయిన వాళ్ళే ఇక చేత పట్టుకొని లైన్లో నిలబడు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అని నిన్ను అడుగుతారా? అంతే గట్టిన తింటావని నాకెరక.
అవతోడవని పిలిస్తే సుధా పోను అసలుకి.
నువ్వా కట్నం కూడా వేయకుండా వస్తానమాట.
నేను ఆ పెళ్లి కాడు చెప్పోదులే అసలుకి. బగ్గ తింటారు వస్తారు వీళ్ళే.
ఆపేత నువ్వేనా పని అయింది అనయ్య పొలం ముద్దుగుండాలి.
ఇవా నేను పోయినా.
మరి రూపాయలు చూస్తారు ఎవరన్నా?
నేను మంచి నేను మంచి నేను మంచి నేను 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 ఏంటి ఎన్ని ఎట్టపోవాలా దేవుడా?
ఏం రూపాయలు చూస్తారా? బాట పంటి పోతే జత మంచిగా ఉన్నాడు అనుకుంటారు. లోకానికే పట్టింపు ఏదైనా కానీ లోకానికి పట్టింపు అన్నట్టు పొల్ల ముద్దుగా ఉండాలి. పొలం వస్తా అంటే
దొండైపోయింది. ఏం చెయ్యా? దా ఇవా
అన్న అట్టిగానే తొందరపడతాను.
నేను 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 నేను
పొల్ల ముద్దుగా ఉండాలన్న తప్ప అన్నయ్యలు ఉన్నట్టు ఉండాలి. సంసారం చూస్తారు ఏమన్నా మాట మర్యాద మంచిగా ఉన్నది, పొల్ల ముద్దుగా ఉన్నదిరా.
నేను ఓ లంజే, నాది ఎప్పుడు వస్తుంది ఇక?
ఏంటి బాబా ఇవన్నీ వచ్చేది ఏంటి?
మన మాట్లాడా
ఆయనంత ముద్దుగా నన్ను లంజే,
ఏమన్నా నామానం పోతుంది ఆగురా.
నన్ను మంచిగా లంజే అంటాడు.
దీనికి ఇజ్జత్ అనిపిస్తలేదు. ఇది ఊరిస్తాను ఎవరో లంచ్ అన్నాడని.
సంబరం కదా ఆయన. నా మొగుడు అయితేనే నన్ను లంజే అంటాడు.
ఏ మంది అంటే పడతా అవను
నన్ను ఎందుకంటారు? నా మొగుడు పట్టుకుని మంచిగా అంటారు.
ఇట్లా ఇగో
నేనేమన్నా అన్నానండి?
నేను మంచిగానే మాట్లాడు.
అనలేదా? నేను అనలేదా? మంచి సాయంత్రం చూసినావా అని అన్నా. నేను అన్న
నీతో మాట్లాడితే చెప్పను కూడా సంపు. ఇక పోతాను, ఇక పో. ఏం చేయాలి ఇక?
దాటానికి
ఏం చేయాలి?
ఆయన మంచోడు. కోపం వస్తే ఆయన ఆయన దడరెక్కలని కొనుక్కుంటాడు, ఆయన ఆయన తనుకుంటాడు బాబు. ఇక బాగా కోపం వస్తే ఇంచెనక గజ్జాముల సందులో పోతాడు.
ఎందుకురా?
అయ్యో గజాముల సందులో వేయండి ఎందుకు అని నేను వెనుక పడిపోతా. ఇక ఆడి పోయిన వాళ్ళ దుఃఖం ఎగేసుకొస్తుంది ఏమో నాయన వాడు ఎడతాడు.
నా ఇజ్జత్ తీస్తుంది కదా
ఒకటే పెడతాను నాయన అని.
తల్లి చిలకడ కట్టు మీదకి వెళ్ళి తల్లి దిగి వచ్చిందని నీ మీద ఏడుస్తాడా ఇక?
ఇక వాడు తొంగి తొంగి చూస్తాడు మేము ఎడతా అంటే.
నాకు ఇచ్చేది లేదు, మీరు ఏడుస్తాంటే చూసేటట్టు
నేను ఎడతా అంటే
వాడు ఆయన గడిసందరూ చూస్తాడు ఆయన కొడుకు.
మీరు అందుకుంటారా?
నీ అందరి మారు.
అయితే నేను మాట్లాడకచ్చినా ఇగో కోడలు ఫోటో చూడే.
మరి కోడలు కూడా నేను నచ్చితే ఉన్నదయ్యా, మన కొడుకు నచ్చాలి, చేసుకునేది కొడుకు.
అవును.
రారా కొడక కొడక శావంతరారా. మరి ఏనాడు ఆ కొడుకు ఫోటో చూపించింది, ఆ ఫోటో ఉన్న పిల్లను చూసిండు పిల్లగాడు. అమ్మాయి పిల్ల నాకు ఇష్టమే అన్నాడేనా? చేసుకుంటే ఈ పిల్లల పెళ్లి చేసుకుంటే లేకపోతే నాకు ఈ జన్మలో పెళ్లి అద్దు నాకు ఇష్టమే అన్నాడేనా? ఏనాడు మాత్రం ఏమి అటువంటి చూడవమ్మా, పిల్లగాడు ఎప్పుడో ఒక పిల్ల ఫోటో చూసి నచ్చినప్పుడే మరి లగ్గం కోట బంతిలో వాటవంటి లగ్గం ప్రచారంగా మరి వాటవంటి లగ్గం టైంకు లగ్గం చేయాలి.
రాసన్నా.
మరి పిల్లగాని పెళ్లి కొడుకుని చేస్తానన్నాట. రారా శాబంత రాజు పొలగాడు పెండు పెండు అని పన్నాక నిద్ర కలవరిస్తాడు. పొలగాడు ఒక్కటే కలవరిస్తుడు. ఇక ఇయ్యడు చెయ్యమనుకున్నా కానీ పొలగాడు ముదిరిపోతాడని ఇయ్యడే చేస్తాడు. లేత పొలగాడు కాదా, ఎన్నడు పొలగాడు, మొన్న గోగురెప్పల పెరిగిన పొలగాడు. ఇక ఈ కొడుకు పెళ్లి చేస్తే మరి రంది వస్తదేనా? ఇక రారా నాయనా నాయనా రారా నా కొడుకు నా కొడుకు గొర్రెకి గొర్ర పెంట గొర్ర పెంట ఎడతా ఉన్నారు, కాళ్ళ బయలు పెడతా ఉన్నారు.